మన దృష్టిలో ఎవరు గొప్పవాడు, లోకానుసారంగా ఎవరు గొప్పవాడు అని పిలుస్తారంటే, బహుశా ఎవరైనా బాగా ఉద్యోగం సంపాదించుకున్నవాడు గొప్పవాడు కావచ్చు, బాగా డబ్బు ఉన్నవాడు గొప్పవాడు కావచ్చు, దానం చేసేవాడు గొప్పవాడు కావచ్చు, అందంగా ఉన్నవాడు గొప్పవాడు కావచ్చు, సినిమా స్టార్లు గొప్పవాడు కావచ్చు, హై ప్రొఫైల్ మెయింటైన్ చేసేవాడు, ఆర్థికంగా డబ్బు పరంగా బాగా ఉన్నవాడిని ఈ లోకంలో గొప్పవాడు అని తలస్తాం. శిష్యులకు ఒక అనుమానం వచ్చింది, మాలో ఎవరు గొప్పవాడు అనే అనుమానము వారికి కలిగింది. పేతురు తనకు తాను అనుకోవచ్చు, ఒకవేళ నేను ప్రధానమైన శిష్యుణ్ణి, నేను గొప్పవాడిని కదా. యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ తీసుకుపోయినా ముందు నన్ను తీసుకుపోతాడు, నేను గొప్పవాడిని కదా. నేను నీళ్ళ పైన నడిచాను, నేను గొప్పవాడిని కదా. నేను యేసుక్రీస్తు ప్రభువారి తరఫున పన్ను కూడా కట్టాను. యేసుక్రీస్తు ప్రభువారు నీళ్ళ మీద నడిస్తే ఆయనతో పాటు నేను కొద్దిసేపు నీళ్ళలో నడిచాను కాబట్టి నేనే గొప్పవాడిని.